Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కేకే సెంథిల్ కుమార్ గురించి అందరికీ తెలిసిందే. అయితే తాజాగా సైదల్ కుమార్ గారి భార్య ఎంతో మంది సినీ తారలకు యోగా టీచర్ గా పనిచేశారు రూహి. అయితే అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో కన్నుమూశారు. ఆమె మరణం పట్ల పలువురు సినీ సెలబ్రిటీలు విచారం వ్యక్తం చేస్తూ కామెంట్ చేశారు. ఈ నేపథ్యంలో హీరోయిన్ చార్మి, మంచు లక్ష్మి అలాగే రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఆమెతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆమెతో దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ప్రియమైన రూహి, నీ కోసం ఇలాంటి పోస్ట్ వేస్తారని ఏనాడు అనుకోలేదు. ఇప్పటికీ చాలా షాక్ లోనే ఉన్నాను. మాటలు అసలు రావడం లేదు. నువ్వు ఇక లేవనే వార్త అబద్ధమైతే చాలా బాగుండేదనిపిస్తుంది. మనం చివరిసారి కూడా ఎంతో సరదాగా మాట్లాడుకున్నాం. పద్దెనిమిది ఏళ్ల అందమైన స్నేహ బంధం మనది. నీ కుటుంబానికి ఆ దేవుడు మరింత శక్తినివ్వాలని సోషల్ మీడియా వేదికగా చార్మి రాసుకొచ్చారు. ఇక మంచులక్ష్మి సైతం ఆమెతో ఉన్న అనుబంధాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. అలాగే రూహి యోగా ట్రైనర్ కావడంతో ఆమె సలహాలను పాటించేవాడని ప్రభాస్ అన్నారు. షూటింగ్ తర్వాత అలసటగా ఉన్న సమయంలో యోగా టిప్స్ పాటిస్తూ రిలాక్స్ అయ్యేవాడినని ప్రభాస్ చెప్పుకొచ్చారు. ఆమె తనకు మంచి స్నేహితురాలని, యోగాతో మనం యాక్టివ్ గా ఉండేందుకు తోడ్పడుతుందని ప్రభాస్ చెప్పుకొచ్చారు. తన సలహాలతో బాహుబలి పార్ట్ టూలో చాలా హెల్ప్ అయిందని ప్రభాస్ అన్నారు. తాజాగా ఆమె మరణ వార్తతో ప్రభాస్ మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాహుబలి సినిమా సమయంలో ప్రభాస్ అలాగే అనుష్కకు యోగా ట్రైనర్ గా రూహి పనిచేశారు. గోవా బ్యూటీ ఇలియానాకు కూడా యోగా ట్రైనర్ గా పనిచేశారు. Senthil Kumar triple R, Baahubali, Magadheera, Arundhati, Yamadonga, Chhatrapati, Eega, Sye వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలకు సినిమాటోగ్రాఫర్ గా పనిచేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రూహి ఆత్మకు శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.